వృషభరాశి వారికి మరికొద్ది గంటల్లోనే ఆకస్మిక ధనయోగ సూచనలు, నమ్మలేని పెను మార్పులు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. అసలు వృషభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరికొద్ది గంటల్లోనే వీరికి ఎటువంటి అదృష్ట యోగం కలగబోతోంది, ఏ విధమైన ధనయోగ సూచనలు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు మరియు మృగశిర 1, 2 పాదముల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారండి. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవ రాశి. వృషభ రాశి వారికి మరికొద్ది గంటల్లోనే ఆకస్మిక ధనయోగ సూచనలు అయితే వీరి జీవితంలో కనబడుతూ ఉన్నాయి. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా వీరికి ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలగబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. గ్రహాల అనుకూలత కారణంగా ఈ వృషభ రాశి వారు వీరు కోరుకున్న జీవితాన్ని అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా వివాహం కాలేనటువంటి వారికి ఈ సమయంలో వివాహ ప్రాప్తి అయితే కనిపిస్తూ ఉంది. వీరు కోరుకునే జీవితం అయితే వీరికి లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి గ్రహస్థితి అయితే అనుకూలంగా ఉంది. ఈ రాశి వారిని వీరు ఆనందంగా అయితే జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేసేస్తూ ఉంటారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత కూడా చాకచక్యంగా పనిని చేయించే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బును వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే సూచనలు అయితే వీరి జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణ్యాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. ఈ రాశివారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా పెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకునేది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా కూడా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్య, మకర, కుంభరాశులకు సంబంధించిన వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు తరచుగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరం. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావమే వీరికి నెలకొని ఉంటుంది. ఈ రాశికి చెందినవారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వారు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యాలను కూడా సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.